నమస్తే అందరికీ. అందరు ఎలా ఉన్నారండి? నేనైతే చాలా బాగున్నాను. మీ అందరూ బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. ముందుగా మీ అందరికీ వినాయక చవితి శుభాకాంక్షలు.
ఈరోజైతే వర్షం ఒకటే కురుస్తుంది. ఈ వర్షానికైతే వినాయకుడిని ఎలా పెడతారో ఏమో. వినాయక చవితి పండుగ వచ్చిందంటే ఇంకా మాకైతే చిన్న ఉన్నప్పుడు ఇంకా పెద్ద పండుగలాగా అనిపించేది. ఇంకా వినాయకుని కాడ పోయి ఆడుకోవడం, పాడుకోవడం చాలా చేసేదాన్ని. నాకైతే మళ్ళీ చిన్నప్పుడు డేస్ బాగా గుర్తుకొస్తున్నాయి. వినాయక చవితికి ఇంకా నైన్ డేస్ కానీ లెవెన్ డేస్ కానీ వినాయకుడిని దించినప్పుడు అయితే ఇంకా మొత్తం అక్కడనే ఇంకా సాంగ్స్ కానీ పాడడము, డ్యాన్స్ చేయడము ఇవన్నీ అయితే బాగా మిస్ అవుతున్నా. ఇంకా ఉదయం లేచిన వెంటనే వాకిలి ఊడ్చి ఇంకా వర్షంలోనే వాకిలి మొత్తం కడిగిన. ముందు రోజు కూడా కడుక్కున్నాం, కాకపోతే మళ్ళీ వర్షం పడ్డది కదా, మొత్తం కడగనట్టే అయ్యింది. ఇంకా మళ్ళీ పైప్ వేసి మొత్తం కడిగిన తర్వాత ఇంట్లో వంట చేసుకోవడం, ఇల్లు తుడుచుకోవడం అంతా అయిపోయింది. ఇంకా వంట పని అంతా అయిపోయింది. మా పిల్లలు పడుకుంటారేమో అనుకుంటే మళ్ళీ పడుకోవడం లేదు. ఎంత పడుకోబెట్టినా లేచి మళ్ళీ నా చుట్టే తిరుగుతుర్రు. ఇంట్లో పని అంతా అయిపోయిన తర్వాత ఇంకా ఫ్రెష్ అప్ అయ్యి ఇంకా ముందైతే గడపలకు ముగ్గేసుకుంటున్నా. గడపకి ముగ్గేసేటప్పుడు అయితే బయట నుంచి కాకుండా లోపల నుంచి అయితే ముగ్గేసుకోవాలంట. ఇంకా నేనైతే ఇంక ఈరోజు లోపల నుంచే ముగ్గేసుకుంటున్నాను. గడపకైతే ముందు పసుపు పెట్టి ఇంకా పసుపు పెట్టిన తర్వాత ముగ్గేసుకుంటున్నా. మనం గడపకి ఎంత ముగ్గు పెయింట్ ఉన్నా సరే కానీ పసుపు పెట్టి రోజు ముగ్గేసుకుంటే ఇంట్లో లక్ష్మీదేవి తిరిగినట్టే ఉంటుంది. నేనైతే గడపకి ముగ్గేసినప్పుడు కానీ వాకిట్లో ముగ్గేసినప్పుడు కానీ నా ముగ్గును నేనే ఒక పదిసార్లు చూసుకుంటానేమో. ముగ్గేయడమే సరిగ్గా రాదంటే ఇంకా మా పాప అయితే వెనక నుంచి అయితే నూకుతూ ఉంది. ఇంకా నేను చూస్తాను ముగ్గు అన్నట్టు. ఇంకా నాకైతే ముగ్గు వేయడమే సరిగ్గా రాదు. ఇంకా ఆమె నూకేసరికి అయితే ఒకటి ఒక షేప్లో వస్తుంది, ఇంకోటి అయితే ఇంకో షేప్లో పోతుంది. ఇంకా నేను ఎట్లా అట్లా కష్టపడి అయితే మొత్తం ముగ్గు వేసుకుంటున్నాను. ఈరోజు అయితే నేను వేరే ముగ్గు వేద్దాం అనుకున్నా, కాకపోతే పిల్లలతో తీరతలేదని ఇంక చుక్కల ముగ్గు కాకుండా ఇట్లా గీతల ముగ్గు అయితే గీసి పెడుతున్నా. ఇంకా పసుపు కుంకుమ కూడా వేసుకుందామంటే ఇంకా వీళ్ళు ఎక్కడ ఉంచుతారో, ఉంచిన వేసిన ముగ్గునే ఉంచుతారో ఉంచరో అన్నట్టు ఇంకా అవేం వేయడం లేదు. నేను వాయిస్ ఓవర్ ఇచ్చేటప్పుడు ప్రతిసారి డిస్టర్బెన్స్గానే ఉంటుంది. నేనైతే ఇప్పుడు voice over morning four o'clock ఇస్తున్నాను. నైట్ అయితే వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నాను, కాకపోతే వినాయకుని కాడ నుంచి వచ్చేసరికి లేట్ అయిపోయింది. ఇంకా మళ్ళీ బాక్సులు అయితే పెట్టిర్రు. ఇంక ఈ బాక్సుల సప్పుడుకి వాయిస్ ఓవర్ ఇస్తే కాపీరైట్ పడుతుంది అన్నట్టు ఇంకా మార్నింగ్ అయితే వాయిస్ ఓవర్ ఇస్తున్నాను. ఇప్పుడు కూడా కోళ్ళ చప్పుడా, పక్షుల చప్పుడా, మళ్ళీ డిస్టర్బెన్స్. నేను ఎప్పుడు మంచిగా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకున్నా ఏదో ఒక డిస్టర్బెన్స్ ఉంటూనే ఉంటుంది. లోపటి నుంచి అయితే కడపకు ముగ్గేసిన. నేను వేసిన ముగ్గు అయితే మా పాప ఒక పది నిమిషాలు కూడా ఉంచనీయలేదు, అప్పుడే తుడిపేసింది. ఇట్లయితే కాదని ఇంకా మా పాపనైతే ఎత్తుకొని వేస్తున్నా. ఎత్తుకొని వేసేటప్పుడు ఇట్లా ఒక తాను ఉంటుందా, నా జుట్టు అయితే మొత్తం పీకి పీకి పెడుతుంది. ఇంకా ఆమెను ఎత్తుకొని ముగ్గేయడం అంటే చాలా కష్టమే కదా. ఇంకా వంకలు తింకలు అయితే వచ్చింది.
ఎట్లొచ్చినా మన ఇంట్లో చేసుకునే ముగ్గే కదా అన్నట్టు ఇంకా మంచిగానే ఉందని లైట్ తీసుకున్నా. మీకు ఎట్లా అనిపించిందో కామెంట్ బాక్స్లో అయితే చెప్పుర్రి. ఇంకా అయితే ఉండ్రాళ్ళు కాయడానికి అయితే మా వారు ఇంకా షాప్ నుంచి సామాన్ అయితే తెచ్చిండు. సామాన్ అయితే చాలా లేట్గా తెచ్చిండు. మా చిన్నోడైతే ఉదయం లేచినామంటే పాయసం ఎప్పుడు చేస్తావు ఎప్పుడు చేస్తావు అని ఉదయం నుంచి అడుగుతుండు. ఇంకా వాడికైతే చేసినాక తింటాడో తినడో, ఇంత లేట్ అయిపోయింది. ఇంకా బెల్లం అయితే ఇంకా తురమాలి. ఇంకా బెల్లం అయితే నేను తురమడానికి అయితే చాకుతో కానీ ఇంకా దేనితోనైనా తురుముదాం అనుకున్నా. ఇంకా ప్రస్తుతానికి అయితే ఇంకా ఇట్లా గీకేదైతే లేకుండా ఇంకా చాకుతోనే మొత్తం తురిమేస్తున్నా. ఈ బెల్లం తురమాలంటే చాలా కష్టం. ఇంకా కొత్త బెల్లం అయితే అస్సలకి తురమనిక రాదు, పాతదైతే కొంచెం సాఫ్ట్గా వస్తుంది. వినాయక చవితి పండుగ రోజు అయితే ఇంకా ఆకుకూరలు వండుకుంటారు. ఆకుకూరలు ఎందుకు వండుకుంటారో నాకైతే ఇప్పటికి కూడా తెలియదు. మీకు ఎవరికైనా తెలిసినుంటే అయితే కామెంట్ బాక్స్లో చెప్పండి. వినాయక చవితి ఒక్కరోజే స్పెషల్గా అన్ని ఆకుకూరలు కలిపి కలగూరలు అన్నట్టు వండుకుంటారు. ఇంకా నాకైతే ఇప్పటివరకు దాని గురించి అస్సలు తెలియదు, ఎందుకు వండుకుంటారో కూడా తెలియదు. నేను ఎంతమందిని అడిగినా వాళ్ళైతే సమాధానం తెలియదనే చెప్తుర్రు. మీకు ఏమైనా తెలిసినుంటే అయితే కంపల్సరీ కామెంట్ బాక్స్లో అయితే చెప్పుర్రి. వినాయక చవితి పండుగ రోజు అయితే మీరు ఎవ్వరు నెలవంకనైతే చూడకండి. నెలవంకని చూసినట్టయితే ఇంకా ఆ సంవత్సరం కానీ ఇంకెప్పుడు కానీ మనకు అపనిందలే పడతాయంట. ఇదైతే ఒక కథ ఉంటుంది వినాయకుని గురించి. వినాయకుడు ఎలుక ఎక్కడనో బయలుదేరుతుంటే ఇంకా అప్పుడు వాళ్ళ పేర్లు అయితే నాకు సరిగ్గా గుర్తుకు లేదు కానీ ఇంకా వాళ్ళు కింద పడిపోతుంటారు. అప్పుడే చంద్రుడు చూసి నవ్వుతుంటాడు. ఇంకా చంద్రుడు చూసి నవ్వినందుకైతే వినాయకుడు ఇంకా ఆ రోజైతే శపిస్తాడు, నిన్ను చూసిన వాళ్ళందరికీ అపనిందల పాలవుతారు అన్నట్టు. నేనైతే మొత్తం పూర్తి కథ తెలియదు, కాకపోతే నాకు సగం సగం తెలుసు కాబట్టి మీకు కూడా సగం సగమే చెప్తున్నా. మీకు ఒకవేళ మొత్తం కథ తెలిసినట్టయితే నాకు చెప్పండి కామెంట్ బాక్స్లో, నేను చెప్పింది కరెక్టా లేకపోతే ఇంకేమైనా ఉందా అన్నట్టు. ఇంకా నేనైతే బెల్లం తురుముకున్న తర్వాత గోధుమ పిండి అయితే ఉండ్రాలు కట్టుకుంటున్నా. వినాయకునికి అయితే అన్నిటికన్నా ఉండ్రాలు అయితే చాలా ఇష్టము. మనం ఎంత పూజలో ఏది పెట్టినా పెట్టకున్నా ఉండ్రాలు గరకమాల పెడితే అయితే వినాయకుడికి ఇంకా అదే చాలా అన్నట్టు అనిపిస్తుంది. వినాయక పండుగ రోజు అయితే వినాయకునికి ఇష్టమైన ప్రసాదాలు అన్నీ చేస్తారు. ఇంకా మన ఇంట్లో అయితే అవన్నీ వీలు పడదని నేనైతే ఉండ్రాలు చేస్తున్నాను ఇక్కడ. ఇంకా నేనైతే ఇంట్లో వినాయకుని అయితే పెట్టుకుందాం అనుకున్నా. మా వారైతే పిల్లలు చిన్న ఊరు కదా, ఇంకా వినాయకునికి అయితే పూజలు చేయాలి, సతాయిస్తుంటారు అన్నట్టు. ఈ ఇయర్ అయితే వినాయకుడిని ఏం పెట్టుకోవడం లేదు. ఇంకా నాకైతే ఇంకా రోజు రోజుకైతే పిల్లలతో బాగా సతాయిస్తారు. మా పాప అయితే ఒక్క క్షణం కూడా అసలుకి ఏడవకుండా ఉండలేదు, ఊరికే ఏడవడమే ఉంటుంది. అంటే ఎప్పుడు నేనే ఉండాలనేటట్టు ఏడుస్తుంది, ఎవరి దానికి పోదు, ఎక్కడ ఉండదు.
ప్రతిసారి నన్నే పట్టుకొని ఏడుస్తూ ఉంటుంది. ఇంకా ఆమెతోనైతే అసలు పందిరడం లేదు.
వినాయక
వినాయక చవితి రోజు అయితే వినాయకునికి ఫస్ట్ పూజ చేయకపోతేనంట వినాయకునికి అయితే కోపం వస్తుంది. ఇంకా మనం ఎంత పెట్టినా వినాయకుడు అయితే స్వీకరించడు. ఇంకా మననైతే అష్ట కష్టాలు పెట్టి ఇంకా వినాయకుడు అయితే సంతోషపడుతుంటాడు. వినాయకునికి అయితే మొదటి పూజ కంపల్సరీ చేయాలి. ఇంకా నేనైతే ఇంట్లో వినాయకుడు లేకున్నా సరే మన ఇంట్లో ఉన్న దేవుళ్ళకైతే పూజ చేస్తున్నా. ఇంకా నేనైతే వినాయకుని ఫోటో అంటూ ఏం లేదు మా ఇంట్లో. ఇంకా వినాయకుడికి విగ్రహం కానీ ఎలాంటివి లేవు. ఇంకా లేకపోయినా సరే కానీ శివుడు పార్వతులు అవుతుంది. ఇంకా వాళ్ళకి చేసిన వినాయకునికి చేసినట్టే అని నేనైతే ఉండ్రాలు గుట్టం చేస్తున్నా. ఇంకా ఉండ్రాలు చేసేటప్పుడు అయితే ఇవన్నీ అతుక్కుంటాయి కదా, మధ్యలో మధ్యలో అయితే ఇంకా పొడిపిండి చల్లుకుంటూ ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నా. ఈ ఉండ్రాలు చేసే వరకు అయితే చాలా టైం పడుతుంది. చిన్న చిన్న ఉండలు చేయాలి కాబట్టి. మనం ఒకవేళ లడ్డు లడ్డుగా చేస్తే అవి ఇంకా అందులో వేసే వరకు ఇంకా లడ్డు అయిపోతాయి, గులాబ్ జాములు అయినట్టు అయితే. ఇంకా అంత లడ్డుగా అయితే ఎవరు తినలేరు కదా ఉండ్రాలు. ఇంకా అందుకే నేను చిన్న చిన్నగా చేసేవరకు చాలా టైం పట్టేసింది. ఇంకా పొయ్యి మీద అయితే ఇంకో గిన్నె పెట్టుకొని ఇంకా నాకు ఎన్ని వాటర్ సరిపోతే అన్ని నీళ్ళు అయితే పోసుకుంటున్నా. నేనైతే ఇక్కడ కొంచెమే ఉండ్రాలు చేస్తున్నా. ఇంకా ఉండ్రాలు ఎక్కువ తింటే మళ్ళీ సర్ది దగ్గులు పిల్లలకి వస్తుంది అన్నట్టు ఇంకా కొంచెమే వేసుకుంటున్నా మా మట్టుకి అన్నట్టు. ఇంకా నీళ్ళు మరిగిన తర్వాత అయితే ఇంకా బెల్లం వేసుకుంటున్నా. బెల్లం అయితే మా వారు అయితే పావు కిలో తీసుకురామంటే అర్ధ కిలో ప్యాకెట్ అయితే తెచ్చిర్రు. పావు కిలో అయితే సగం కట్ చేసి ఇయ్యరంట. అట్లా మనకి కొలతల ప్రకారం చేస్తే ఇంకా టేస్ట్ కానీ అన్ని టెక్స్చర్ బాగా అవుతాయి. ఇంక ఇట్లా అర్ధ కిలో తెచ్చినప్పుడు అయితే ఇంకా పావు కిలోని ఎట్లా చేయాలో తెలియదు కదా. ఇంకా నాకైతే ఇంక ఎంత కట్ చేయాలనిపించిందో అంతవరకు కట్ చేసి బెల్లం అయితే వేసుకున్నా. ఇంకా బెల్లం అయితే వేసిన వెంబటే కరిగింది. ఇంకా బెల్లం ఇంకా మొత్తం పాకం ఏం రానవసరం లేదు, కరిగితే చాలు. ఇంకా బెల్లం అయితే బాగా మసిలిన తర్వాత ఇంకా అందులోకి అయితే ఉండ్రాలు గుట్లం వేసుకుంటున్నా. ఈ ఉండ్రాలు అయితే బాగా ఉడకాలి. మెయిన్ ఉండ్రాలు ఉడకడమే ఇందులో. ఉండ్రాలు ఉడికితే తినేటప్పుడు అయితే ఇంకా మనకి సాఫ్ట్ సాఫ్ట్గా ఉంటుంది, గట్టిగా ఉండకుండా. ఇంకా ఉండ్రాలు అయితే మొత్తం వేసుకొని బాగా కలుపుకుంటున్నా. ఇట్లా బాగా మధ్యలో మధ్యలో కలుపుకుంటేనే అవి అతుక్కోకుండా ఉంటాయి. ఇంకా కలుపుకున్న తర్వాత అయితే ఇంకా అందులో యాలకులు కానీ ఇంకా కిస్మిస్లు కానీ వేసుకుంటున్నా. కిస్మిస్ యాలకులు వేసుకుంటారో వేసుకోరో, కాకపోతే నేను వేసుకుంటున్నా. ఇంకా వేసుకొని కూడా ఒకసారి బాగా కలుపుకోవడమే. వినాయక చవితి వచ్చిందంటే ఇక ఉండ్రాల ప్రతి ఒక్కరు ఉండ్రాళ్ళ గురించే ఉంటుంది. నాకైతే ఒకప్పుడు ఉండ్రాలు ఎట్లా చేస్తారో కూడా తెలియకపోయేది. నేనైతే యూట్యూబ్లో చూసే నేర్చుకున్న ఉండ్రాలు చేయడం కానీ ప్రతి ఒక్కటి. నేనైతే ఉండ్రాలు అయితే అప్పుడు నాకు గాయడమే రాకపోయేది. ఇంకా పెళ్ళి అయిన తర్వాతనే అన్నీ నేర్చుకోవడమే. ఇంకా లాస్ట్కి అయితే ఇంకా గోధుమ పిండి కొంచెం మిగిలిందిగా అందులో వాటర్ కలుపుకొని ఇంకా పిండి గుట్లం పోసుకుంటే చిక్కగా అవుతుంది. నేనైతే ఇది మొత్తం పావు కిలోతోటే చేసిన. ఎక్కువ అర్ధ కిలోతో చేస్తే చాలా ఉంటుంది. ఇంకా మనం ఎంత సార్లు తిన్నా అంత సార్లు వస్తుంది. నేనైతే పావు కిలో వేసుకున్నా. మేము ఉన్నదే ముగ్గురం. ఇంకా మా చిన్నోడు తినేది కొంచెం. ఇంకా ఫస్ట్ అయితే దేవుడికని కొంచెం పక్కకు తీసి పెట్టుకుంటున్నా. మా చిన్నోడు అయితే ఒకటే అడుగుతుండు. ఇంకా వాడికైతే ఇంకో ప్లేట్లో వేసి అయితే ఇచ్చిన.
ఇంకా పూజ అయితే స్టార్ట్ చేసుకుందామని ఇంకా దేవుడిని మొత్తం ఫోటోలు కడిగిన తర్వాత దేవుడికి అయితే మొత్తం కుంకుమ గంధం అయితే పెట్టుకుంటున్నా. ఈ కుంకుమ గంధం అయితే నేను ఏమైనా పండుగలు ఉన్నప్పుడే ఫోటోలను తుడిచి ఇంకా మొత్తం కుంకుమ గంధంతో అయితే పెట్టుకుంటా. ఉత్తి రోజు అయితే ఇంకా అగరబత్తీలు ముట్టించి ఇంకా దీపం ముట్టిస్తా. అవన్నీ మొత్తం క్లీన్ చేసి కింద మీషోలో కానీ ఫ్లిప్కార్ట్లో కానీ దేవుడికైతే ఫ్రేమ్ చూసిన ఆ ఫ్రేమ్ అయితే బాగుంటుందో బాగుండదో అనుకుంటున్నా. అంటే చెక్కతోటే ఉంటుందా ఒరిజినల్, లేకపోతే ఇంకా చెక్కతో పాటు ఇంకేమైనా కలిపి ఉంటుందేమో అన్నట్టు తీసుకోవడం లేదు. ఇంకా మా వారికైతే చెక్క చేయించుకురామంటే ఇంకా చేయించుకోసలేడు. ఆన్లైన్లో కానీ ఎక్కడైనా తీసుకోవాలి. ఇంకా దీపం అయితే ముట్టించుకుందాం. వినాయకుడిని అయితే బ్యాండులతోనైతే తీసుకొచ్చి వినాయకుడిని అయితే గల్లీ వినాయకుడిని పెట్టారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత మేమైతే కొద్దిసేపు డ్యాన్స్ అయితే చేస్తున్నాం.
పాట పెడితే కాపీరైట్ పడుతుంది అన్నట్టు ఇంకా నేనైతే మ్యూజిక్ యాడ్ చేసిన. పాట అంటే సూపర్ ఉందో. పదకొండింటి వరకు అయితే ఇంకా డ్యాన్సులు చేసినాం. ఇంకా తర్వాత అయితే దేవునికి భజన చేస్తుర్రు. ఇంక ఈ భజన చేసేటప్పుడు కూడా ఇంకా సాంగ్ అయితే పెట్టిర్రు. ఈ భజన కూడా ఇంకా సౌండ్ లేకుండానే పెడుతున్నా, ఇంకా మళ్ళీ కాపీరైట్ పడుతుందేమో అన్నట్టు. ఇంత కష్టపడి ఇంకా వీడియో తీసినప్పుడు మళ్ళీ కాపీరైట్ పడితే చాలా బాధ అనిపిస్తుంది కదా. ఇంకా నేనైతే ఇలా ఎంజాయ్ చేసిన ఈ ఇయర్ మా వినాయకుని కాడ. ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇంకా గల్లీ వినాయకుని కాడ ఇట్లా ఎంజాయ్ చేసినాం. మీరు ఎవరైనా ఫస్ట్ టైం మన వీడియో చూస్తురా, మన వీడియో చూసినట్టుంటే వీడియోకి లైక్ చేయండి, మన ఛానల్ని అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Bye bye.